हाँ जी, इधर अच्छा। अब्बा है ले। अरे दिख, कबूतर आता है। इधर आ जा, ये पीछे का तो कबूतर आता। अयाज, पीछे का जा, कबूतर आता। హాయ్ బడి. మా బుడ్డాడు రోడ్డు మీద కూడా ఆడేస్తాడంట. ఆ పావురాలు అన్నం తింటా ఉన్నాయి కింద మెతుకులు. ఆడొచ్చి మొత్తం కదిపేశాడు, అవి వెళ్ళిపోయినాయి పాపం. అయాజ్, इधर आजा, तीजे ले चल जाते रे। हाय, देख खाना खाते कबूतर इधर। उन्हा के खाना हमला खुंदल लाल था माँ। आजा आजा आजा। ये चिची मिट्टी। अच्छा, कबूतर किधर? कबूतर, कबूतर दे, कबूतर दे। అదే చికెన్, ఆ చికెన్ నాటుకోడి కావాలంట వాళ్ళ సార్ కోసంలే, నాటుకోడే కావాలంట. మా వారు హలారే తింటారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాం అనమాట. నాటుకోడి అంట. అతను అంతా కిలో 980 అంత అన్నాడు. కిలో పావు ఉంది అంతే. అది కట్ చేస్తున్నారు. సరే వీడు దిగుతానని ఏడుపు అనేసి ఇక్కడ గ్రౌండ్ ఉంటే ఇక్కడ ఆపాను. ఆ పావురాలను చూసి ఆడేస్తానని. అదిగో వాటిని ఎలా చూస్తున్నాడు. అయ్యో కాహే కబూతరే. ఇంకెవరు ఉన్నారు లైవ్లో? హైదరాబాద్ అండి. ఎవరున్నారు చాట్ చేయండి. అయ్యి కబూతర్ को कैसे बुलाता? ఖా ఖా అంటాడంట కబూతర్ని. అదే కబూతర్ ఆది దికే. नहीं नहीं అయ్యా ఉధర్ नहीं। అమ్మో గాడి రే, గాడి రే, ఉధర్ नहीं, ఉధర్ नहीं। ఇదంతా మార్కెట్, కూరగాయలు అవి దొరుకుతాయి. చలమ్మ చల్, క్యాంబలింగ్ లాగా కూరగాయలు కొనుక్కుందామా మనం? దా, ఏమున్నాయి చూద్దాం కూరగాయలు. నాకు గుళ్ళు కావాలి, గుళ్ళు దొరుకుతాయి. అరే ఆగ్రా, ఇక్కడ ఉన్నాయి గుళ్ళు. అయ్యో ఖడే, अरे खड़े रे, अब्बा नहीं, अम्मा मिडा रे इधर मिडा लगता है। आजा, अब्बा नहीं है, आजा। डोसा वाला दाल नहीं है? डोसा वाला दाल।
डोसा वाला?
हाँ है।
ये
वो नहीं।
शोला यही है, इसे దోశ डालते. అచ్చా, ఇక్కడ దోశ దీంతో వేస్తారంట. మనకి మినపగుళ్ళు దొరకవండి బాబు ఇక్కడ, ఇడ్లీ రవ్వ కూడా దొరకదు. అరే ఒక కబుతరా పిచ్చి భాగతాయి. మా వాడు ఆ పావురాల చుట్టూ తిరుగుతున్నాడు. మేము తప్పిపోయామంటే ఇంకేం అసలు సిగ్నల్ కూడా లేదు ఇక్కడ. లైవ్ ఎలాగో చేస్తున్నాను. అమ్మో లేచి లేతాం నాకు చప్పడదాలితే. ఆ పావురాలు ఇటు వెళ్తే అటు వెళ్తున్నాడు ఇటు. నేను తట్టుకోలేకపోతున్నాను వీడిని. అబ్బా గిరిజాతరి కబుతరాయి చి ఆజ. ఇక్కడ దోశలు మన మినపగుళ్ళతో వేసుకోరంట, అవేవో పప్పులు చూపిస్తుంది ఆవిడ. ఆజా ఇదిరా ఆజా. మా వాడిని నేను తట్టుకోలేకపోతున్నాను అబ్బా. ఇవంట దోశలు వేసే పప్పులు ఇవంట. ఇడ్లీ రవ్వ అయితే అస్సలు దొరకదు. क्या होना तुझे? नहीं नहीं, वो डब्बा वो इधर चल అబ్బా కన్ జాయేంగే. మా వారు అటు ఎక్కడో ఉన్నారు, చికెన్ కొట్టేస్తున్నారు. మేము ఇటు వచ్చేసాం దారి తప్పి. అయ్యో కబుతారు, ఇదిగో మా వాడు వెళ్తాడు చూడండి ఆ పావురాల దగ్గరికి. అదే అదే వాహ్, అదే వాహ్ జా అల్లజీ. అవి చూడు అన్నం తిన్నాయి వీడు వాటి. బాగా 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 చల్లగా. అరే హుష్. ఆ లైవ్లో చాలా మంది ఉన్నారండి, చాట్ చేయండి, ఎక్కడి నుంచో ఏంటో తెలుసుకోండి. నేను మీ అందరికి గ్యాంగ్టాక్ చూపిస్తున్నాను. మొత్తానికి అయితే మేము చికెన్ తీసుకురావడానికి ఎంత దూరం ట్రావెల్ చేస్తాం ఇందాక నుంచి లైవ్ చేస్తున్నాను నేను. చాలామంది వచ్చారు వ్యూవర్స్ అనమాట. మా ఆర్మీ క్వార్టర్స్ కొండ దిగుతున్నప్పుడు అందరూ ఇక్కడ కొంచెం సిగ్నల్ ఇష్యూస్ వల్ల కట్ అయిపోయింది. నాకు మంత్రాలు రావకట్టు సరిపోతుంది, లేకుంటే వ్యూవర్స్ని శపించేవాడిని. రవీంద్ర భూపతి గారు బాగుందండి, నిజంగా చాలా బాగా కామెడీ చేశారు. నేను మీ అందరికి చూపిస్తాను. ఇక్కడ దోశలు వీటితో వేసుకుంటారంట. నాకు మినపగుళ్ళు దొరకట్లేదు ఇక్కడ. ఇవన్నీ కూరగాయలే. స్ట్రీట్ షాపింగ్ అన్నాను కానీ ఆ స్ట్రీట్ దాటి వచ్చేసాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవన్నీ కూరగాయల షాప్స్ అన్నమాట. ఎక్కడుందండి ఇక్కడ ఫ్లవరు? ఏంటి కామెడీ, ఇక్కడ ఫ్లవర్స్ ఏమీ లేవండి. ఇది మా వారు వచ్చేసారు. చలో మనం లోపలికి వెళ్దాం. అందరు హలో సంధ్య గారు, అందరు మార్కెట్ దిఖాంగేమో.
आता नहीं तो मार्केट क्या दिखाती तू?
చలే సర్వీస్. ఇక్కడ సిగ్నల్ ఇష్యూస్ అండి, లేదంటే నేను మీకు లోపల మార్కెట్ చూపించుదును. చాలా ఇంక వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారనమాట ఇంతని. ఇంక మనం బేరం ఆడడం ఉండదు, కూరగాయలైనా సరే ఇంకేదైనా సరే అంతే.
चपला से नीचे उतर वाली से
వా ఖేలా కబుతరా కానీ.
पोचा तो कोई
కొత్తగా నా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి.
त्यो चाहिँ कति गरेको नि हामीलाई त्यहाँ मजाले झालमुरी खाँदैछ माथिबाट, आमामामा धुलो झारेर।
నేను 30 డేస్ హిందీ ఛాలెంజ్ కూడా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏమవుతుందంటే మనం మన ఆర్మీ క్వార్టర్కి వెళ్తాం. వెళ్ళేదారిలో ఎన్ని అందాలు ఉంటాయో మీరు చూద్దరు. కానీ ఇది ఈ ఊరు మొత్తం అంటే సిక్కిం రాజధాని అన్నమాట. కజ్జికాయలా? నాకు ఇక్కడ ఇడ్లీ రవ్వ దొరకట్లేదు, కజ్జికాయలు ఎక్కడ దొరుకుతాయండి?
Sorry sorry sorry.
చీకే కూర్చుని కోయి. నా ఫోన్ దొబ్బేయడానికి వచ్చాడేమో ఎవరైనా అనుకున్నాను, భయం వేసింది.
That's the best
ఎవరు మా ఫేస్ చూపించారా? ఇదిగోండి మా ఫేస్. హలో అండి, ఇక్కడ మా బాబు అండ్ మా వారు, నేను.
यहाँ
కొత్త మళ్ళీ ఇంకో కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, ఇంకో కొత్త వాళ్ళు వచ్చారు. Cute family, thank you so much Bose గారు. ఇక్కడ అన్ని ట్యాక్సీసే ఉంటాయండి. ఇక్కడ నార్మల్గా మనకి ఆటోలు అవి దొరకనమాట, ట్యాక్సీసే. ఎందుకంటే మేము ఉండేది కొండ, ఇక్కడ ఊరంతా కొండ మీద కాబట్టి. ఓకే, జై హింద్ అండి. ఓకే రవీంద్ర భూపతి గారు చాలా బాగా చాట్ చేశారు నాతో. Thank you so much అండి. ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. 30 డేస్ హిందీ ఛాలెంజ్ కూడా స్టార్ట్ చేసాం అనమాట. మా వారు ఇండియన్ ఆర్మీని బిలాంగ్ చేస్తారు. మేము ప్రస్తుతం సిక్కిం గ్యాంగ్టాక్లో ఉన్నాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరంతా ఈ ఏరియా చూడొచ్చు. అండ్ స్ట్రీట్ షాపింగ్కి దారిటే వెళ్దాం పదండి. ఇదంతా లీజ్కి తీసుకున్నారండి ఈ ఏరియా మొత్తం, ఈ బిల్డింగ్ మొత్తం. ఇక్కడ అన్ని A to Z అన్నీ దొరుకుతాయి, కానీ ఫిక్స్డ్ రేట్స్ అన్నమాట. లోపలికి వెళ్తే సిగ్నల్ అందదు, అందుకని ఇంకా లోపలికి వెళ్ళట్లేదు మేము. మనకి కూరగాయల నుంచి అన్ని పిల్లల టాయ్స్ వరకు అన్నీ దొరుకుతాయి అన్నమాట అక్కడ. అండ్ ఇక్కడ నార్మల్ డ్రెస్సులు దొరకవండి, అన్ని స్వెటర్సే. అండ్ ఇది స్ట్రీట్ షాపింగ్కి దారి, అలా మేము ఇంటికి వెళ్ళే దారి కూడా. మ్యాక్సిమం సిక్కిం చైనాకి దగ్గరలో ఉందండి. సో చాలామంది ఇక్కడ చైనీస్ కూడా ఉన్నారనమాట. ఇదంతా ఒక ఎత్తు. Thank you so much Ravindra Bhupathi గారు.
ఇక్కడ నార్మల్గా మనకి అన్ని డ్రెస్సులు దొరకవు అన్నమాట. నార్మల్ డ్రెస్సులు కూడా ఊర్లానే ఉంటాయి.